మధ్యవర్తిత్వంపై కక్షిదారులు అవగాహన పెంచుకోవాలని anantapuram జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి రాజశేఖర్ సూచించారు. supreme court ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా తొంభై రోజుల పాటు నిర్వహిస్తున్న దేశం కోసం మధ్యవర్తిత్వంలో భాగంగా ఈ నెల పది నుండి పదహారవ తేదీ వరకు అవగాహన ప్రచారాన్ని చేపట్టారు. దేశం కోసం మధ్యవర్తిత్వం కార్యక్రమంపై నిర్వహించిన అవగాహన ర్యాలీని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి రాజశేఖర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవా సదన్ భవనం నుంచి వన్ కే వాక్ అవగాహన ర్యాలీని నిర్వహించారు. న్యాయవాదులు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సభ్యులు, ప్యానల్ న్యాయవాదులు కలిసి కోర్టు నుండి టవర్ క్లాక్ వరకు ర్యాలీ నిర్వహించారు. తిరిగి కోర్టు వరకు చేరుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి రాజశేఖర్ మాట్లాడుతూ మధ్యవర్తిత్వంపై తొంభై రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మధ్యవర్తిత్వంతో కేసులను పరిష్కరించేందుకు కక్షిదారులకు మరింత అవగాహన కల్పించాలని తెలిపారు. వివిధ న్యాయస్థానాల్లో పేరుకుపోతున్న కేసులను సత్వరం పరిష్కరించే దిశగా మధ్యవర్తిత్వ విధానాన్ని ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. మధ్యవర్తిత్వం ద్వారా కేసుల పరిష్కారంపై అవగాహన కల్పించేలా వారం పాటు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు పి గురుప్రసాద్, సీనియర్ న్యాయవాదులు, ఎంపిక కాబడిన మధ్యవర్తులు పాల్గొన్నారు.
ఆ, నమస్కారం అండి. అదే మనకు supreme court వారి ఆదేశాల మేరకు ఆ, జూలై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ ముప్పై దాకా తొంభై రోజుల పాటు దేశవ్యాప్తంగా మధ్యవర్తిత్వం దేశం కోసం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. ఈ మధ్యవర్తిత్వం ద్వారా కోర్టులో పెండింగ్ ఉన్న కేసులు, సివిల్ కేసులు కావచ్చును, ఇంకా సివిల్ సివిల్కి సంబంధించిన ఇతర ఇతర కేసులు కావచ్చును, వాటన్నింటి ద్వారా ఆ- ఆ- ఆ కేసులన్నీ కూడా ఈ మధ్యవర్తిత్వానికి మధ్యవర్తిత్వం ద్వారా స- పరిష్కరించుకునే దానికి తొంభై రోజుల్లో మేము జిల్లా న్యాయ సేవాధికార సంస్థ anantapuram వారి తరఫున అన్ని కోర్టుల నుంచి కూడా మేము కేసెస్ని మీడియేషన్ సెంటర్కి రెఫర్ చేయమన్నామండి. ఈ తొంభై రోజుల్లో భాగంగా అన్ని anantapuram జిల్లాలో ఉన్న అన్ని కోర్టుల నుంచి కూడా ఈ కేసులు వస్తాయి. వచ్చినప్పుడు మేము మా యొక్క న్యాయ న్యాయ సేవాధికార సంస్థలో ఉన్నటువంటి ట్రైన్డ్ మీడియేటర్స్ అని ఉంటారు. వాళ్ళ ద్వారా ఈ సివిల్ కేసుల్ని వీలైన తొందరగా పరిష్కార పరిష్కారం దిశగా ఒక ప్రయత్నం చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్ర- ప్రజలందరూ కూడా, ఇంకా కక్షిదారులు, న్యాయవాదులందరూ కూడా ఇది ఈ విషయాల్ని పెట్టుకో అదే వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మధ్యవర్తిత్వాన్ని మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కరించుకునే దిశగా ముందుకు సాగాలని చెప్పి నేను అందరినీ వినమ్రపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ- ఆ, ఈ ర్యాలీ కూడా అందుకోసమే ఈరోజు మన ఏపీ న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ఈ ర్యాలీ కూడా మేము ఇక్కడ కండక్ట్ చేస్తున్నామండి.